ఓం. అందరికీ నమస్తే. మనం ఈరోజు చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్, ఇది ప్రతి మానవునికి ఎంతో అత్యంత ఆవశ్యకమైనటువంటి విషయము, భక్ష్యాభక్ష్య భేదములు. చూడండి, సత్యార్థ ప్రకాశము. భక్ష్యాభక్ష్యములు రెండు విధాలు. ఒకటి ధర్మశాస్త్రోక్తము, రెండవది వైద్యక శాస్త్రోక్తము. ధర్మశాస్త్రమున చూడండి, అభక్ష్యాని ద్విజాతీనామమేధ్య ప్రభవాని చ, అంటే బ్రాహ్మణ క్షత్రియ వైశ్యావర్ణులైన ద్విజులు శూద్రులను మలినములను అగు మలమూత్రాదుల సంసర్గమున ఉత్పన్నములైన శాఖ ఫలమూదాదులను తినరాదు. చూడండి, ఇక్కడ మనకు శాస్త్రం ఏం చెప్తుందంటే బ్రాహ్మణ క్షత్రియ వైశ్యవర్ణులైన ద్విజులు, అనగా బ్రాహ్మణుడు క్షత్రియుడు వైశ్యులైనటువంటి ద్విజులు, వీరిని ద్విజులు అంటారు, అంటే రెండవ జన్మ అని. ఇటువంటి వారు అలాగే శూద్రులను అలాగే శూద్రులను కూడా మలినములు అగు మలమూత్రాదుల యొక్క సంసర్గమున ఉత్పన్నములైన శాఖ ఫలమూదాదులను తినరాదు. అంటే ఇవి మలినముతో కూడుకున్నటువంటి పదార్థాలను తినకూడదు. వర్జయేన్ మధుమాంసం చ, మనుస్మృతి. చూడండి, నానా విధములగు మద్యములు, గంజాయి, భంగు, నల్లమందు మున్నగు మత్తు పదార్థములు, అలాగే ఇవన్నీ సేవించకూడదు. వర్జయేన్, అవి త్యజించాలి. అలాగే బుద్ధిం లుంపతి యద్ద్రవ్యం మదకారి తదుచ్యతే. చూడండి, అనగా బుద్ధిని నశింపజేయు పదార్థములను ఎన్నడూ సేవింపరాదు. చూడండి మా మన బుద్ధిని నశింపజేసేటటువంటి ఆహారము సేవింపరాదు. అటువంటి పదార్థాలను ఎప్పుడూ తినకూడదు. అట్లే పాచిపోయి చెడిపోయి దుర్గంధముతో కూడి దూషితములైనట్టియు బాగుగా సిద్ధము చేయనట్టియు మధ్య మాంసాదుల పరమాణువులతో నిండి ఉన్న శరీరములు గల మధ్య మాంసాశనులైన వారి చేతులతో నిర్మింపబడినట్టియు పదార్థములను ఎన్నడూ సేవింపరాదు.
చూడండి, ఇక్కడ మనము ఎటువంటి పదార్థాలు తినాలా అని మనకు ఇక్కడ శాస్త్రము చెప్తున్నది. అందరూ వినాలి. ఇది చాలా తెలియదు, ఏ మానవునికి సరిగా తెలియదు. ఊరికే తిని ఏది పడితే అది తిని రోగాలు తెచ్చుకుంటున్నారు. మనము సరిగా మంచి పదార్థాలు తినకపోవడం వల్లే రోగాలు వస్తున్నాయి. ఏవి తినాలా ఏవి తినకూడదో తెలియకపోవడం వల్లనే మన రోగాలకు కారణం. కాబట్టి ఇక్కడ చూడండి, చాలా చక్కగా చెప్తుంది శాస్త్రం, మన బుద్ధిని నాశనం చేసే పదార్థాలు తినకూడదు. చూడండి ఇక్కడ ఏం చెప్తూ పడుతుందో, అట్లా బుద్ధి నాశనం అయ్యేటటువంటి పదార్థాలు ఏవో చూడండి. పాచిపోయి, పాచిపోవడం అంటే ఏమిటి? మనం ఈరోజు ఉదయం వండింటాం ఆహారం, ఒక్కొక్కసారి ఎండల కాలంలో రాత్రికే పాచిపోతుంది. పాచిపోయి అంటే మెత్తగా అయిపోయి అది కొంచెము స్మెల్ వస్తుంటుంది. అటువంటిది తినకూడదు, పాచిపోయినటివి. కొంతమంది పిసినారులు ఏం చేస్తారంటే ఇది పా ఎందుకు పడేయాలి అని అది కూడా తినేవాళ్ళు చాలామంది ఉన్నారు, పాచిపోయినటివి కూడా. చూడండి, అలాగే చెడిపోయి ఆ పదార్థము, కొన్ని పదార్థాలు చెడిపోతాయి, దుర్గంధం వస్తుంటాయి. ముఖ్యంగా ఎండల కాలము ఇలా తొందరగా చెడిపోతాయి పదార్థాలు వండినేటివి. అలా దుర్గంధంతో కూడి ఉన్నటువంటివి. అలాగే దూషితములైనటివి. దూషితములంటే ఇప్పుడు ఉదాహరణకు ఫాస్ట్ ఫుడ్స్ అన్నీ దూషితములే. ఫాస్ట్ ఫుడ్స్ అంటే తెలుసు కదా, గోబీ, కట్లైట్, ఇట్లా పానీపూరీలు, అలా పిజ్జా, బర్గర్, ఇవన్నీ కూడా దూషితములైనటివి, అవి తినకూడదు. అలాగే బాగుగా సిద్ధము చేయనట్టియు అంటే సరిగా వండకుండా ఉంటాయి, అపక్వంగా ఉంటాయి, కొద్ది కొద్దిగా వండింటారు, అంటే సగం ఉడికి సగం ఉడకోకుండా ఉండేటివి, అట్లాంటి పదార్థాలు కూడా తినకూడదు. అవి సరిగా సిద్ధం చేయకుండా ఉండేటివి తినకూడదు. అలాగే మధ్య మాంసాదుల పరమాణువులతో నిండి ఉన్న శరీరములు గల మధ్య మాంసాశనులైన వారి చేతులతో నిర్మింపబడినట్టు పదార్థములను ఎన్నడూ సేవింపరాదు. అంటే ఎవరైతే మద్యము తాగుతూ, సారాయి తాగుతూ, మాంసము తింటూ ఉంటారో వారి చేతులతో వండిన పదార్థాలు కూడా తినకూడదు.
ఇది శాస్త్రం చెప్పేది. అంటే సారాయి దాగి మద్య అంటే కొంతమంది మాంసం తిని వండుతుంటారు పదార్థాలు, వారు వండిన పదార్థాలు కూడా తినకూడదంట. వాళ్ళు పాయసమే వండని, పరమాన్నమే వండని, పప్పు వండని, అన్నం వండని, ఎందుకు వాళ్ళ చేతులతో వండినవి తినకూడదంటే వారి శరీరం అంతా కూడా మద్య మాంసములతో కణాలతో నిండి ఉంటుంది. అటువంటి వారు వండిన పదార్థాలు కూడా తినకూడదు మనం. అర్థమవుతుందా అందరికీ? అంటే మద్యము తాగి మాంసము తినేవారు వండిన మంచి పదార్థాలైనా కానీ తినకూడదు. ఇది శాస్త్రం చెప్పినటువంటి విషయం, చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి విషయము. అలాగే చూడండి, తర్వాత ఇంకొక విషయము, ఇలా మనం భక్ష్య భక్ష్యముల గురించి ఇది. తర్వాత పశు రక్షణము చూడండి, మనం పశువులను రక్షించే విషయంగా ఇది కూడా మనము మాంస విషయంగా వస్తుంది. చూడండి, ఎల్లరూ అహింసకులు అయినచో వ్యాఘ్రాది క్రూర జంతువులు అధికములై గోవు మున్నగు పశువులను చంపి తినును కదా, అప్పుడు మీ పురుషార్థమే వ్యర్థమగునా కాదా? చూడండి ప్రశ్న చూడండి ఎట్లా ఉందో. అందరూ శాస్త్రం చెప్పినట్టు అహింసకులైతే మరి పులి సింహము మొదలైనటువంటి క్రూర జంతువులు ఉన్నాయి కదా, తోడేలు, ఇవి అధికంగా అయ్యి అవి గోవు మున్నగు పశువులను చంపి తినును కదా, అప్పుడు మన పురుషార్థం వ్యర్థమవుతుంది కదా అని ప్రశ్న వేశారు. దానికి సమాధానం చూడండి. హానికారకములగు పశువులను మనుష్యులను దండించుట లేక చంపుట రాజపురుషుల యొక్క కర్తవ్యము. అంటే ఇక్కడ మన మనకు హాని కలిగించేటటువంటి క్రూర జంతువులను చంపడం అనేది అది రాజపురుషులు అంటే రాజులు చేయవలసినటువంటి పని, అది కర్తవ్యం వారికి. మనల్ని ఎవరైతే పరిపాలన చేస్తుంటారో రాజులు అంటే ఇప్పుడు మంత్రులు ముఖ్యమంత్రులు అనుకోండి, ఇది వారి యొక్క కర్తవ్యం. అంటే మానవులకు హాని కలిగించే క్రూర జంతువులను చంపాలి, అలాగే లేదంటే వాటిని దండించి ఒక జైల్లో మాదిరి ఒక అడవిలో ఇడిసి రావడము, అలాంటి పని చేయడము రాజపురుషుల కర్తవ్యము. చూడండి మళ్ళీ ప్రశ్న, మరి వాని మాంసమును పారవేయవలయునా?
అంటే ఆ విధంగా పశువులను చంపిన తర్వాత క్రూర జంతువులు వాటి మాంసమును పారవేయవలన? ప్రశ్న చూడండి ఎట్లుందో. పారవేయవచ్చును, లేక మాంసాహారి జంతువులు కుక్కలు మున్నగువానికి వేయవచ్చును. చూడండి, అంటే ఆ యొక్క జంతువులను చంపిన తర్వాత ఆ జంతువుల మాంసం పారేయచ్చు, లేకపోతే కుక్కలకు వేయొచ్చు అంట. ఏ అయితే మాంసాహార జంతువులు ఉంటాయో ఆ మాంసాహారి జంతువులకు ఈ సింహము, పులి ఎవరైనా చంపినప్పుడు అటువంటి జంతువులు దానికి వేయవచ్చు. లేక కాల్చి భస్మము చేయవచ్చును, ఇంకా లేకపోతే దానిని కాల్చి పడేయచ్చు, భస్మం చేయవచ్చు. లేదా ఎవడేని మాంసాహారి తినదలిచినా, ఇక్కడ చూడండి, ఇక్కడ ఎవడేని మాంసాహారి తినదలిచినా ఒకవేళ తినవచ్చును, అందువలన లోకమునకు కలుగు హాని ఉండదు. కానీ ఆ మాంసాహారి మనుష్యుని స్వభావము హింసకము కావచ్చును. అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే మాంసాహారి ఎప్పుడు కూడా శాకాహార జంతువులనే తింటాడు. మాంసాహారి ఇప్పుడు ఉదాహరణకు తోడేలు మాంసం ఎవడు తినడు, నక్క మాంసం ఎవడు తినడు, అలాగే పులి మాంసం తింటారా ఎవడు తినడు, సింహం మాంసం తింటారా తినడు. అవన్నీ మాంసాహార జంతువులు, క్రూరముగాలు, దానిని చంపి ఎవరు తినరు. ఏ దానిని తింటారు? సాధు జంతువులు ఉంటాయే, మేక, గొర్రె, కోడి, జింక, మంచి సాధు జంతువులు అవి. అవి శాకాహారం తినే జంతువులు, దానిని చంపుకొని తింటారు మనుషులంతా. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క మాంసం గురించి ఈ విధంగా ఆ జంతువుల యొక్క మాంసము ఈ విధంగా చేయవచ్చు. చూడండి, హింస, చౌర్యము, విశ్వాసఘాతము, చలము, కపటాదుల మూలమున పదార్థములను సంపాదించి భుజించు పదార్థము అభక్ష్యములు. చాలా అద్భుతమైనటువంటి పాయింట్ ఇది, అండర్లైన్ చేసుకోవాల్సిన విషయం. అంటే అభక్ష్యమైన పదార్థాలు ఏంటివంటే హింస అంటే ఎదుటివాణ్ణి బాధించి మనం సంపాదించే పదార్థాలు ఉంటాయి. హింసతో మనం సంపాదించినది అభక్ష్యం, తినకూడదు అది. అలాగే చౌర్యము, దొంగతనం చేసినటువంటి పదార్థాలు కూడా తినకూడదు. విశ్వాసఘాతము అంటే నమ్మించి మోసం చేసి పదార్థాలు తీసుకుంటారు, అటువంటి పదార్థాలు అభక్ష్యములు. వాటి మూలమున పదార్థాలను సంపాదించి భుజించు పదార్థాలు అభక్ష్యములు, తినకూడదు.
అలాగే అహింస ధర్మాచరణం వలన సంపాదించి భుజించు పదార్థములు భక్ష్యములు అనబడును. అంటే తినదగిన పదార్థాలు, అంటే మనము తినవలసినటువంటి పదార్థాలు ధర్మ మార్గంలో మనం సంపాదించుకొని తినాలి. అది మనకు శాస్త్రం చెప్తుంది. అర్థమవుతుందా? భక్ష్యము అభక్ష్య, అభక్ష్యం అంటే తినకూడని పదార్థాలు, భక్ష్యములంటే తినవలసినటువంటి పదార్థాలు. మనం తినే పదార్థాలు కూడా న్యాయంగా ధర్మంగా సంపాదించి ఇంకొకరిని మోసం చేయకుండా, ఇంకొకరికి అన్యాయం చేయకుండా, వంచనకు గురి చేయకుండా, వాళ్ళది లాక్కోకుండా ధర్మ మార్గంలో మనం సంపాదించుకొని తినాలి. అదే మనకు ఆరోగ్యకరం. అట్లా కాకుండా అందరికీ మోసం చేసి నువ్వు బాగా లగ్జరీగా తింటే అది నీకు అభక్ష్యము, నీకు మంచిది కాదు, అనారోగ్యము. అన్యాయముతో అక్రమముతో సంపాదించినటువంటి ధనంతో తినే పదార్థాలన్నీ కూడా అభక్ష్యములు. కాబట్టి నువ్వు సంపాదించే ప్రతి రూపాయి అది ధర్మ మార్గంలో అయి ఉండాలి, అహింసా మార్గంలో అయి ఉండాలి. లేకపోతే నీకు అది అనారోగ్యమే, ఏ పదార్థమైనా సరే. తర్వాత ఇంకొక విషయం చూడండి అందరూ కూడా, ఏ పదార్థముల వలన స్వాస్థ్యము రోగనాశము కలిగి బుద్ధి బలము పరాక్రమాదులు వృద్ధి పొందునో అట్టి తుండులములు, గోధుమలు, ఫలములు, మూలములు, కందగడ్డలు, పాలు, పెరుగు, నెయ్యి, మిష్టాది పదార్థములు తగినట్లు పక్వము చేసి కలిపి తగినట్లుగా మితముగా భుజించవలయునన్నవి భక్ష్యములు. చూడండి, ఇలా మనం ఏ పదార్థాలతో వండుకొని తినాలా అనేది కూడా మనకు శాస్త్రం చెప్తూ ఉన్నది. ఈ విధంగా వీటన్నిటిని కూడా తగిన విధంగా మనం బాగా పక్వం చేసి అవి కూడా తగినట్లుగా మితముగా భుజించాలి. అవి కూడా మనము ఎక్కువగా భుజించకూడదు. మంచి పదార్థాలైనా కానీ తగిన విధంగా మనము మితముగా తినవలెను, అప్పుడే అది మనకు భక్ష్యమవుతుంది. తర్వాత ఏ ఏ పదార్థములు తన ప్రకృతికి విరుద్ధములై వికారము కలిగించునో వానిని సర్వదా త్యజింపవలయును. చూడండి, మళ్ళా రెండు మూడో పాయింట్ ఇక్కడ స్పష్టంగా చెప్పబడుతుంది. అంటే మన శరీరానికి ప్రకృతికి అంటే మన శరీరానికి పడని పదార్థాలు ఉంటాయి కొన్ని, అటువంటివి ఎప్పుడూ తినకూడదంట. కొంతమంది శరీరం వేడిగా ఉంటుంది, అటువంటి వాళ్ళు ఎప్పుడు వేడి పదార్థాలు తింటే వాళ్ళకు ఏదో ఒక జబ్బు వస్తుంది. అటువంటి వాళ్ళు అవి ఎప్పుడు తినకూడదు. కొందరికి కొన్ని పదార్థాలు పడతాయి, కొన్ని పదార్థాలు పడవు. అప్పుడు అటువంటి పదార్థాలు మీరు గుర్తుపెట్టుకొని వాటిని ఎప్పుడు తినకూడదు, సర్వదా త్యజింపవలయును.
ఏ ఏ పదార్థములు ఎవరెవరికి హితములో ఆ పదార్థములను గ్రహించుటయు భక్ష్యమనబడును. అంటే మనము ఒక పదార్థము తినేప్పుడు మనకు హాయిగా ఉంది, మనకు ఏ జబ్బు రాలే, మన శరీరం వికారం చెందలే, మన మనస్సు కూడా బాగుంది, సంతృప్తిగా ఉంది అంటే అది మన శరీరానికి ఆ ఆహారము పడిన పదార్థము. అటువంటి ఆహారాన్ని మనము గ్రహించి ఆ పదార్థమే తినాలి. మన శరీర ప్రకృతికి సరిపడని పదార్థాలు తింటే మనకు రోగాలు వస్తాయి, అవి ఎప్పుడు కూడా తినకూడదు. కాబట్టి ఈ విధంగా మనకు ధర్మశాస్త్రాలు ఏ పదార్థాలు తినాలి, ఎట్లా తినాలి, ఎంత తినాలి, అవి ఎలా సంపాదించాలి, ఏవి తింటే మనకు ఆరోగ్యకరము, ఏవి తింటే మనకు అనారోగ్యము, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా మీకు అందిస్తున్నాం. కావున ప్రతి మానవుడు దీని ఇక్కడ చెప్పబడినటువంటి విషయాన్ని బాగా విచారించి ఇటువంటి ఆహారం తీసుకొని మీరు ఆరోగ్యంగా నూరు సంవత్సరాల వరకు జీవించాలని కోరుకుంటూ ఓం తత్సత్.